నరేష్ ఇద్దరు ఉన్నారు దేవదారు.
టూ టౌన్ కింద పైన కొండ మీద ఒక ఐదు నిమిషాలు కంప్లైంట్ ఇస్తున్నాయి, బయట వచ్చి అని చెప్పి ఫోన్తో లోపలికి వచ్చి నాకు పాలన లేదు, చైర్మన్ డౌన్ డౌన్.
ఎందుకంటే ఆల్రెడీ ఇంటెన్షనల్గా డ్యామేజ్.
కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రం వరాహ క్షేత్రం అంటారు దీన్ని. కానీ కొందరు దుర్మార్గులు దీన్ని విహార క్షేత్రంగా అనుకుని ఇక్కడికి వచ్చి వాళ్ళ ఇష్టానుసారం మొన్న రాత్రి పదిన్నర గంటల సమయంలో క్యూ లైన్లో వైసీపీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఇక్కడికి వచ్చి ఉద్దేశపూర్వకంగా భక్తుల్ని రెచ్చగొట్టి E O down down, chairman down down, T T D down down, ప్రభుత్వం నశించాలని చెప్పి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ మీరు చేతులు పైకెత్తి నినాదాలు ఇవ్వండి అని చెప్పి పక్కనుంటే భక్తుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఆధ్యాత్మిక క్షేత్రం. ఇక్కడ రాజకీయ ప్రసంగాలు కానీ ఓవర్ యాక్షన్లు కానీ చేయకూడదని చెప్పి నియమ నిబంధనలు ఉన్నాయి. అలాంటి నియమ నిబంధనలు అన్నింటినీ ఉద్దేశపూర్వకంగా అతిక్రమిస్తూ ఇక్కడ ఏదో జరిగిపోతూ ఉంది. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఇక్కడ భక్తులకి అన్యాయం జరిగిపోతుంది, భగవంతుడికి అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి TTD సెంటిమెంట్ని, స్వామివారి పవిత్రతని దిగజార్చే విధంగా కొందరు వ్యవహరిస్తున్నారు. వీరి వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పి మేము నమ్ముతున్నాం. నిన్న రాష్ట్ర డీజీపీ గారికి దీని మీద నేను గోశాల నుంచి గోవిందుడి వరకు, మొన్న గోశాలలో భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆవులు చనిపోతున్నాయి, సరిగ్గా చూసుకోవట్లేదని చెప్పి ఒక అసత్య అబద్ధ ప్రచారాన్ని వారు తీసుకొని వచ్చారు. మొన్న ఒక ముస్లిం పండుగ వచ్చి నమాజ్ చేయాలంటే వైసీపీ సంబంధించిన నాయకుడే నువ్వు నమాజ్ చేసుకో అని చెప్పి ఆయనే వీడియో తీసి దాన్ని మళ్ళా సోషల్ మీడియాకి మీడియాకి లీక్ చేసింది. మరొక ముందే నిన్న ఈ అచ్చయ్య అనే వ్యక్తి కాకినాడ నుంచి వచ్చి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా TTD పవిత్రతని దిగజార్చే విధంగా వ్యవహరించారు. కానీ నేను TTD అధిక విజిలెన్స్ వారిని కూడా, పోలీస్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇమీడియట్గా కేసు కట్టండి. ఎవరైనా సరే కొండ దిగే లోపల ఎవరైనా సరే ఇక్కడ నియమ నిబంధనలు అతిక్రమిస్తే ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. ఎంత పెద్ద నాయకుడైనా సరే ఎవరైనా సరే స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. కొండ దిగే లోపల వాళ్ళని కేసు కట్టి చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాబో రోజుల్లో దీంట్లో చట్ట సవరణ ఏదైనా చేయాలంటే కూడా ధర్మకర్తల మండలిలో ఒకసారి దీని మీద చర్చించి చట్ట సవరణ అవసరమైతే దీని మీద చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా, ఎందుకంటే ఇది ఒక అలవాటుగా మారిపోతుంది. ఈ అలవాటుని మేము కొనసాగించే ఇంకా కొనసాగించే ప్రసక్తే లేదు. ఎవరైనా సరే తిరుమల క్షేత్రానికి వచ్చి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు, రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం చాలా మా దగ్గర నుంచి ఎదురుదాడి చాలా సివియర్గా ఉంటుంది. చట్టం పరి చాలా చట్టం చేస్తుంది. మా సైడ్ నుంచి కూడా నేను మళ్ళీ మళ్ళీ వార్న్ చేస్తున్నా, మీకు ఇలా వ్యవహారాలు కానీ చేస్తే మీ నాయకుని నమ్మి ఇక్కడ కొందరు కా వచ్చి ఆ నాయకుని మాట విని ఇలాంటి చర్యలు కానీ చేస్తే మీకు కూడా రాబో రోజుల్లో ఖచ్చితంగా గట్టి శిక్షలు పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా TTD ప్రభుత్వం గట్టి చర్యలు మేము తీసుకోబోతున్నాం. స్వామివారి ఉప్పు తింటూ స్వామివారి దగ్గర జీతం తీసుకుంటే కొందరు ఇలా నా రెండు వేల మంది నా నిఘా నేత్రాలు అంటున్నాడే కరుణాకర్ రెడ్డి, ఆ నేత్రాలు కొన్ని నేత్రాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. ఆ నేత్రాలన్నింటినీ వాళ్ళ ఇంటికి పంపించేస్తాం ఖచ్చితంగా. ఇక్కడ స్వామివారి దగ్గర పనిచేస్తూ స్వామివారికి వ్యతిరేకంగా ఎవరు ఏ స్థాయి వ్యక్తి అయినా సరే, ఎంత పెద్ద అధికారి అయినా సరే వ్యవహరిస్తే వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటాం. మా చైర్మన్ గారితో కూడా మాట్లాడాం. ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో TTD లో సంబంధించి వారిని ఇమీడియట్గా సస్పెన్షన్ కాకుండా రిమూవ్ ఫ్రమ్ the service తీసుకునే దిశగా మేము బోర్డులో కూడా మాట్లాడబోతున్నాం.